హాయ్ అండి, ఈ కర్వ్ స్కేల్ తోటి కట్ వర్క్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది హ్యాండ్స్ కుడుతున్నాను అనమాట. లైనింగ్ మీద నేను క్యాన్వాస్ పెట్టేసి ఇలాగా జాయిన్ చేసేస్తున్నాను, ఐరన్తో పని లేకుండా, రెండు వైపులా అంతే. తర్వాత వచ్చేసి కట్ వర్క్ స్కేల్ తీసుకోండి. మీకు కావాలి అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో లింక్ అని కామెంట్ చేయండి, ఈ వీడియో కింద మీకు ఆటోమేటిక్గా లింక్ అనేది వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుని స్కేల్ తోటి, తర్వాత ఈ కట్ వర్క్ స్కేల్ పెట్టేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ కర్వ్ స్కేల్ కర్వ్ ఎలా వచ్చిందో, అంటే కట్ వర్క్ ఎలా వచ్చిందో అలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇప్పుడు ఇలాగ రౌండ్గా ఇలా కట్ చేసేయండి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ పెట్టాను. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకున్నామంటే మనకి కట్ వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ ఒక్క స్కేల్ ఉంటే చాలు, ఎన్ని మోడల్స్ అయినా కుట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.